కాకినాడ జిల్లాలో గత కొంతకాలంగా మిస్ అయిన, దొంగిలించబడిన మొబైల్ ఫోన్ల కొరకు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ప్రత్యేక పర్యవేక్షణలో సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి మోబీ ట్రాక్ కాకినాడ పోలీస్ సేవల ద్వారా పోగొట్టుకున్న సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేయడం జరుగుతోంది. ఈ పరంపరలో భాగంగా కాకినాడ IT core బృందం, జిల్లాలోని పోలీస్ స్టేషన్ల క్రైమ్ బృందాలు సంయుక్త కృషితో రికవరీ చేసిన సుమారు 78,000 రూపాయల విలువ గల 600 సెల్ ఫోన్లను కాకినాడ జిల్లా ఎస్పీ కార్యాలయంలో 13వ తేదీన జరిగిన కార్యక్రమంలో సంబంధిత ఫిర్యాదుదారులకు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ చేతుల మీదుగా అందజేయడం జరిగింది. దొంగిలించబడ్డ తమ విలువైన ఫోన్లను రికవరీ చేసి ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని జిల్లా ఎస్పీకి, పోలీస్ యంత్రాంగానికి బాధితులు తమ కృతజ్ఞతలు తెలియజేశారు.
నమస్కారం. కాకినాడ డిస్ట్రిక్ట్ పోలీస్ తరపున మన IT core వాళ్ళు, local law and order police, crime వాళ్ళు ఈ మోబీ ట్రాక్ మొదటి నుంచి మన ఇనిషియేటివ్ ఏముందో ఆంధ్ర పోలీస్ది, దాని ద్వారా దాదాపు 600 మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. ఈ total 600 phones are worth 78 lakhs. So ఇవన్నీ phones either they are missing, లేదా ఎవరు ఎక్కడ ఒక చోట పడేసి మర్చిపోవడము, లేదా బస్సు ట్రైన్లో వెళ్ళినప్పుడు మిస్ అయ్యడము, లేదా సెల్ ఫోన్ స్నాచింగ్ చేసే ఫోన్లు అయి ఉండొచ్చు, లేదా ఏదో ఒక ఇంట్లో థెఫ్ట్ చేసి దాని భాగంగా మిస్ అయిన ఫోన్ అయి ఉండొచ్చు. So any case of missing phone, either theft or lost, ఇవన్నీ as a part of recovery we have recovered 600 phones. So ఇది this is the eighth time we are handing over the lost phones until now. ఇప్పుడు దాకా almost more than 2000 phones we have recovered Kakinada పోలీస్లో లాస్ట్ 1.5 ఇయర్స్లో. దాదాపు 3 crores 25 lakhs worth phones ఇప్పటికి రికవర్ చేసి బాధితులకి ఇవ్వడం జరిగింది. సో ఇంకొకసారి మీ ద్వారా అందరికీ, ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఫోన్ నంబర్ ఒకటి మనం అందరికీ పబ్లిసైజ్ చేసాము, మోబీ ట్రాక్ ఫోన్ నంబర్ 9490617852 అక్కడ కూడా ఉంది. సో ఈ మొబైల్ నంబర్కి వాట్సాప్లో హై అని ఒక మెసేజ్ పెడితే చాలు, వాళ్ళు ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్లో వెళ్ళి మన మిస్ అయిన ఫోన్ ఐఎంఈఐ డీటెయిల్స్ కానీ ఫోన్ నంబర్ కానీ అవన్నీ ఇస్తే అవి తీసుకొని we will be tracking the phones continuously. ఎప్పుడైనా ఫోన్ ఆన్ అయ్యి వేరే వాళ్ళు సిమ్ కార్డ్ పెడితే ఆ ఫోన్ ట్రాక్ చేసి దొంగల్ని పట్టుకోవడం జరుగుతుంది. లేదా జెన్యున్ బయర్ అంటే కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే సెకండ్ హ్యాండ్ ఫోన్స్ కొంటారు.
అది మిస్ అయిన ఫోన్ కానీ దొంగతనం చేసిన ఫోన్ అని తెలియకుండా చేస్తారు. సో వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే ఇది ఇక్కడ జెన్యున్ ఓనర్ ఇక్కడ ఉన్నారు, సో మీరు ఈ ఫోన్ రిటర్న్ చేయాలంటే వాళ్ళు స్వతహాగా వచ్చి రిటర్న్ చేసి ఉంటారు, లేదా మనం వెళ్ళి సీజ్ చేసి ఉంటాము. సో దీని ద్వారా this time we have recovered almost 600 phones. So ఈ ఫోన్ నంబర్ ఇంకా ప్రజలందరూ నోట్ చేసుకోవాలి, 9490617852. సో దీంట్లో వాట్సాప్లో హాయ్ అని పెడితే we will get back with the link. ఆ.